ద్విచక్ర వాహనాలే లక్ష్యంగా చోరీలకు పాల్పడుతున్న తొమ్మిది మంది దొంగలను పోలీసులు అరెస్టు చేశారు వారి వద్ద నుంచి ఇరవై ఐదు లక్షల విలువ చేసే ముప్పై నాలుగు ద్విచక్ర వాహనాలని స్వాధీనం చేసుకున్నారు ఈ మేరకు గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తన కార్యాలయంలో శుక్రవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసు వివరాలు వెల్లడించారు ద్విచక్ర వాహనాల చోరీల్లో మైనర్లే అధికంగా ఉన్నారని పార్కింగ్ చేసిన వాహనాలే వారి లక్ష్యమని తెలిపారు గత కొంతకాలంగా అనేక ఫిర్యాలు అందటంతో ప్రత్యేక తనిఖీలు చేపట్టగా ఈ వాహనాలు పట్టుబడ్డాయని చెప్పారు వాహన చోదకులు హ్యాండిల్ లాక్ తో పాటు వీల్ లాక్ ని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు ఈస్ట్ డిఎస్పీ అబ్దుల్ అజీజ్ వెస్ట్ డిఎస్పీ అరవింద్ అధికారులు సమావేశంలో పాల్గొన్నారు అంటే ఈ బైక్ అనేది కంప్లైంట్స్ ఉన్నాయి వచ్చినప్పటి నుంచి కూడా మెయిన్ గా ఈస్ట్ సబ్ డివిజన్ లో ఎక్కువ విన్నాను జిజీహెచ్ కానీ తర్వాత బస్ స్టాండ్స్ కానీ రైల్వే స్టేషన్స్ కానీ కొన్ని ఎక్కువ వినడం జరిగింది సో మనం ఈ బైక్ తెఫ్ట్ అనేది ఒక రిపీటెడ్ ఎఫర్ట్స్ ఒక రోజు రెండు రోజు అనేది కాదు ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఈవెన్ వెస్ట్ సబ్ డివిజన్ కూడా విద్యానగర్ గోపాల్పేట ఇలాంటి ఏరియాస్లో కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చింది ఈవెన్ మీడియా తరఫు నుంచి కూడా కొన్ని రిపోర్ట్స్ కూడా ఇచ్చారు సో ఇది మనం బిట్ బిట్ అండ్ పీసెస్ అంటారు కొన్ని కొన్ని కాకుండా కంటిన్యూస్గా ఒక ఎఫర్ట్స్ లాగా డ్రైవ్ లాగా స్టార్ట్ చేస్తాము సో దానిట్లో ఒక భాగంగా ఆల్మోస్ట్ మనకి థర్టీ ఫైవ్ వెహికల్స్ మనం థర్టీ ఫైవ్ బైక్స్ మనం సీజ్ చేశాము అంటే సీజ్ అంటే రికవర్ చేసాము ఇది కాకుండా కూడా రీసెంట్గా దుగ్గిరాల లిమిట్స్లో ఒక ట్వెల్వ్ వెహికల్స్ మళ్ళీ నల్లపాడులో కూడా ఒక ఫోర్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ వన్ వెహికల్స్ మనం లాస్ట్ ఒక సెవెన్ డేస్లో వన్ వీక్లో ఫిఫ్టీ వన్ వెహికల్స్ని మనం రికవరీ చేసాము బైక్స్ని సో దీనిట్లో మెయిన్ మన ఒక నైన్ అక్యూజ్డ్ ఉన్నారు ఈ నైన్ అక్యూజ్డ్లో సెవెన్ అక్యూస్ని మనం అరెస్ట్ చేస్తాము దాంట్లో కొంతమందికి ప్రీవియస్ కేసెస్ కూడా ఉంది ఎన్డిపిఎస్ కేసు ఉంది టెఫ్ట్ కేసు ఉంది ఎక్స్టార్షన్ ఉంది సో అదేవిధంగా దాంట్లో రిసీవర్స్ని కూడా ఆల్మోస్ట్ ఎనిమిది మందిని మనం ఐడెంటిఫై చేస్తాము రిసీవర్స్ ఎనిమిది మంది ఐడెంటిఫై చేయడం జరిగింది దానిట్లో ఒక ముగ్గురిని మనం అరెస్ట్ చేస్తున్నాము ఎందుకంటే వాళ్ళు కూడా ప్రీవియస్ కేసెస్ ఉంది ఓకే సో నేను ఆల్రెడీ చెప్పినట్టు రిసీవర్స్ పైన ఇప్పుడు మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము దీనిట్లో మనకి వీళ్ళు ఎంవో చెప్తాను ఫస్ట్ యాజ్ అ ఎంవో మోడల్ ఆపరండి అంటే ఏమి చేస్తున్నారంటే మాక్సిమము ఈ హీరో కంపెనీ వెహికల్స్ తర్వాత సుజుకి యాక్సెస్ ఇలాంటి వెహికల్స్ వాళ్ళు ఈజీగా టార్గెట్ చేస్తున్నారు పాత వెహికల్స్ బైక్స్లో ఎన్ని ఏ కీ పెట్టినా ఓపెన్ చేసినా కీ ఓపెన్ అయిపోతున్నాయి అది ఒక్క మోడల్ షాపరండి రెండవది ఏంటి ఈ హ్యాండ్ బార్ హ్యాండిల్ బార్ ఉంది కదా హ్యాండిల్ బార్ని ఫోర్స్ఫుల్గా చేసినా హీరో కంపెనీస్ ఉన్న వెహికల్స్ లాక్ అన్లాక్ అయిపోతాయి తర్వాత వాళ్ళు వైర్ని కనెక్ట్ చేస్తూ స్టార్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు సో ఇలాంటి టూ త్రీ మెథడ్స్లో వాళ్ళు ఫస్ట్ బైక్ని దొంగతనం చేసిన తర్వాత దాన్ని ఏమి చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్ కొంతమంది వచ్చిన యాభై వేలు బైక్ అయినా మూడు వేలు నాలుగు వేలకైనా అమ్మేస్తున్నారు సమ్టైమ్స్ ఎక్కువ కాదు టు ఎన్ ఎక్స్టెంట్ తక్కువ దీనిలో పార్ట్స్ కూడా అమ్ముతున్నారు ఈ పార్ట్స్ తీసుకుంటున్న చీప్ రోడ్ నుంచి ఒక పర్సన్ ని మాయా బజార్ నుంచి ఒక పర్సన్ ని కూడా మనం ఐడెంటిఫై చేసాము వాళ్ళని కూడా రిసీవర్స్ కిందకి ఇంక్లూడ్ చేసాం దాంట్లో ఒక పర్సన్ ని అరెస్ట్ కూడా చేస్తున్నాం పాత కేసు ఉంది కాబట్టి సో ఇలాగా సిస్టర్ ఇది చేస్తున్నారు ఇంకో ఇంకా ఒకరిద్దరు ఉన్నారు వాళ్ళు ఏంటంటే బైక్ ని అమ్మరు పార్ట్స్ని కూడా అమ్మరు వాళ్ళు ఫ్యూయల్ ఉన్న వరకు తిరుగుతారు ఫ్యూయల్ ఆగిపోయిన తర్వాత అక్కడే వదిలేస్తారు బైకుల్ని అంటే గాలిలో తిరుగుతున్న బ్యాచెస్ అలాగా సో ఇలాంటివి కూడా మేము ఇద్దరిని పికప్ చేయడం జరిగింది సో ఇది వాళ్ళు మోడల్ సాపరంటీ ఈ విధానంలో వాళ్ళు బైక్ అఫెన్సెస్ చేయడము దాన్ని ఈ విధంగా యూస్ చేస్తున్నారు వన్ ఒకటి రెండు కేసులో ఇదే బైక్ని మేము ఎక్కడ భద్రాచలం నుంచి మేము రికవరీ చేశాము ఎక్కడ ఉంది భద్రాచలము నథింగ్ బట్ అక్కడ వెళ్ళి గంజా తీసుకోవడానికి బైక్ని ఇచ్చేసి రెండు వేలుగా మూడు వేలుగా గం గంజా తీసుకుని వచ్చిన కేసెస్ కూడా మేము ఒక కేసు ఐడెంటిఫై చేసాం సో ఇలాంటి ఇది కూడా ఒక స్పెషల్ డ్రైవ్ కిందకి మనం చేయడం జరిగింది దీంట్లో ఏంటంటే ఏజ్ గ్రూప్ మీరు ఏజ్ గ్రూప్ చేశారని చూసారంటే మ్యాక్సిమం పదహారు టు ఇరవై నాలుగు ఈ ఏజ్ గ్రూప్లోనే మ్యాక్సిమం మెంబర్స్ ఉన్నారు సో వీళ్ళందరినీ కూడా మనం ఐడెంటిఫై చేయడం వాళ్ళ దగ్గర ఇంట్రాగేట్ చేయడం వీళ్ళతో పాటు కనెక్టెడ్ ఉన్నది ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ ఇంకా కూడా మనం కమింగ్ డేస్ లో కొంతమందిని ఇంకా ఎక్కువ మందిని ఐడెంటిఫై చేసాము కొంతమంది మనకు దొరకట్లేదు సో వాళ్ళని కూడా మనం ఐడెంటిఫై చేసి పికప్ చేస్తాం మళ్ళీ కూడా ఒక ప్రెస్ మీట్ పెడతాము దీంట్లో మనకు మెయిన్గా భూపతి జగన్ షేక్ నూరుద్దీన్ ఆకాష్ అని చెప్పేసి దట్ పర్సన్ చాలా ఇంపార్టెంట్ అక్కిషెట్టి ఆకాష్ యాక్చువల్లీ ఎల్ఐసి కాలనీ యాక్చువల్లీ స్తంభాల గరువు వాళ్ళు కొన్ని ఇంపార్టెంట్ వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం కొన్ని ఒక ఆల్మోస్ట్ ఫోర్ టు ఫైవ్ బైక్స్ తీస్ చేయడం జరిగింది ఆ వ్యక్తికి ఆల్ బైక్ ఆఫ్ అంట్రస్తో పాటు కూడా ఆ వ్యక్తి ఆకాశ్ అంటే అందరికి తెలుస్తుంది సో తర్వాత ఉప్పు ఆకాష్ మాడుగుల రవితేజ ఈయన మాడుగుల రవితేజ అనే వ్యక్తి కేవీపీ కాలనీ గుంటూరు సో అడుగుల రవితేజ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ బికాస్ ఆ వ్యక్తి కూడా కొన్ని మేజర్ రోల్ ఈ రవి ప్రకాష్ అనే వ్యక్తి ఆ రవితేజ అనే వ్యక్తి ప్లే చేశారు తర్వాత షేక్ అజీర్ అని చెప్పేసి మన ఈస్ట్ సబ్ డివిజన్ నుంచి ఒక అఫండర్ని పిక్ చేసాము ఆ వ్యక్తి దగ్గర నుంచి పది బైక్ సీజ్ చేస్తాము షేక్ అజీర్ ఆ వ్యక్తి కూడా వెరీ ఇంపార్టెంట్ సో ఇలాగా ఉన్నారు కోణ గోపి అని చెప్పేసి చుట్టుకుండా నుంచి ఒక అఫండర్ని మనం పిక్ చేసాము సో ఇలాగా తొక్కల రాజేష్ బోయపట్టి జయసాయి ఈ బాయపడ్డి చేసాయి అనేది తాడికొండ ఇలాంటి ఒక తొమ్మిది మంది అక్యూస్ ని మనం ఇన్వెంట్ చేసి దాంట్లో సెవెన్ మెంబర్స్ ని మనం పికప్ చేయడం జరిగింది